యూట్యూబ్లో వంటల వీడియోలైనా సరే, ఇంకేం వీడియోలైనా సరే చేసే వాళ్ళని చిన్న చూపు చూడకండి. ఎందుకంటే వాళ్ళకేదో పని పాట లేకనో లేకపోతే తిన్నదరగకనో చెయ్యరండి. యూట్యూబ్లో సక్సెస్ అయితే ఎంతో కొంత ఫినాన్షియల్గా సెటిల్ అవ్వచ్చని ఒక చిన్న హోప్తోనే అందరూ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. నేను కూడా అలాగే స్టార్ట్ చేశాను. అంతేకాని తిన్నదరగక పని పాట లేక అయితే ఎవరూ చేయరండి. పిల్లలున్న వాళ్ళు, హౌస్ వైఫ్స్, బయటికి వెళ్ళి పని చేయలేని వాళ్ళు ఇంట్లో ఉండి ఏదో ఒక వంటల వీడియోస్ లేకపోతే ఫ్యాషన్కి సంబంధించో ఏదో ఒకటి వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తే మన అదృష్టం బాగుండి అదృష్టం కలిసి వస్తే సక్సెస్ అయితే ఎంతో కొంత ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వచ్చని ఒక చిన్న హోప్తోనే అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. నేను కూడా అలాగే స్టార్ట్ చేశాను. కానీ చూసే వాళ్ళకు ఎందుకంత నెగిటివ్గా కనిపిస్తుందో నాకైతే అర్థం కాదు. చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, కన్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి మనం ఏంటనేది తెలుసు, మనల్ని అర్థం చేసుకుంటారు కాబట్టి. నేను చెప్పేది ఒకటే, యూట్యూబ్ స్టార్ట్ చేసే క్రియేటర్స్ని అందరినీ కూడా దయచేసి సపోర్ట్ చేయండి, డిస్కరేజ్ చేయకండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ బాధ పెట్టేలా మాత్రం కామెంట్స్ చేయకండి. అంతే. ఇంకా నా వీడియోస్ అయితే పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కనుక నా వంటల స్టైల్ నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నేను మీ స్టైల్లో ట్రై చేశాను అక్క అని కామెంట్ కూడా చేయండి. ఓకే మరి బాయ్ బాయ్. నేను మీ Shilpa Mudiraj.